దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఆయన్ని స్మరిస్తే సకల భూత ప్రేత పిశాచ భయాలు తొలగిపోతాయి. ఐదు ముఖాలతో ఉండే హనుమంతునికి ఒక్కో ముఖానికి ఒక్కో గుణం ఉంటుంది. అలాగే ఈ ముఖాలను చూస్తే ఇష్టసిద్ధి కలుగుతుంది. కుడివైపు చివరన ఉండే వరాహ ముఖం దాన ప్రవృత్తిని, ఎడమవైపు చివరన ఉండే హయగ్రీవ ముఖం సర్వ విద్యలను కలగజేస్తాయి. అందుకనే పంచముఖ ఆంజనేయ స్వామి దర్శనం అన్ని విధాలా శుభాలను కలిగిస్తుంది. పంచముఖ హనుమంతునికున్న పది చేతుల్లోని ఆయుధాలు భక్తులను కాపాడతాయి. నాలుగు దిక్కులతో పాటు పైనుంచి వచ్చే విపత్తుల నుంచి భక్తులను కాపాడేందుకు స్వామి పంచముఖంగా తుంగభద్ర నదీ తీరంలో స్వామివారి కోసం తపస్సు ఆచరించిన శ్రీ రాఘవేంద్ర స్వామికి ప్రత్యక్షమైనట్లు పురాణాలు చెప్తున్నాయి. శని మంగళవారాల్లో తమలపాకుల మాల, వెన్న సమర్పించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి. ఆంజనేయ స్వామికి శ్రీరామ జయం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పేపర్పై రాసి మాలగా వేసిన వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు.